ఈ ఆదరణ కూడిక వచ్చిన మరి అయ్యగారికి మరి కూడిక మరి ప్రదీప్ మరి కోసం చెప్పాలంటే
చెప్పులను తీసుకో.
గత పది సంవత్సరాలు ఆ బిడ్డ మాతో మరి మా కుమార్తె మరి దిలీప్ వివాహం నుంచి ఆ రోజు పది సంవత్సరాలు అయింది. ఆ బిడ్డ మరి ఎంత చక్కగా సౌమ్యంగా అందరితో మంచిగా ఉండటం మాకు తెలుసు. ఎప్పుడు ఎవరితో కోపాడాడనే విషయం మరి ఇంతవరకు చూడలేదు. సొంత మామయ్య గారు మా అయ్యగారు అని గౌరవంగా పిలిచే బిడ్డ ఈరోజు ఈ లోకం విడిచి దేవుడు మరి పిలుచుకున్నాడని నమ్ముతున్నా, సన్నిధి పిలిచి పిలుచుకున్నాడని నమ్ముతున్నాం. మరి తల్లిదండ్రులకి ఎంతో తీరని లోటు బిడ్డ. మరి ఈ కుటుంబం ఏంటంటే మరి దేవుని సన్నిధిలో ఎంతో బలంగా నడిచిన కుటుంబంగా మేము కూడా ఈ కుటుంబాన్ని బట్టి ఆ రక్షణ వచ్చిన కుటుంబం. ముందు ముందు మేము కూడా దేవుడు నడిచేవాళ్ళు కాదు. ఈ కుటుంబాన్ని బట్టి, ఈ కుటుంబాన్ని ఆదరణ బట్టి, వాళ్ళ మార్గం బట్టి మేము కూడా మా కుటుంబం కూడా నడుచుకుంటాం. ఈ బిడ్డ మరి అన్నదమ్ములు ఇద్దరు, కుమార్తె చక్కటి అన్యులుగా ఉంటూ ఎంతో కుటుంబంతో తోటి సహోదరులతోటి చాలా చక్కగా ఉంటూ ఈ ప్రదీప్ ఎప్పుడు బాధపడుతూ విషయమో తెలీదు. మరి కుటుంబంలో ఏ సమస్య వచ్చింది, ఎందుకు వచ్చిందో మరి కొంతకాలం నుంచి భార్యాభర్తలు దూరంగా ఉంటాం, ఇడిగా ఉంటాం. మరి సాతాను ఆ మధ్యన మరి ఇద్దరు కలిపి భార్యాభర్తలు ఇద్దరు కలిపి చోటిచ్చారు. వీళ్ళ మధ్య సాతాను వల్లే మరి ఇంత దూరం అయ్యి ఈ రోజుని బిడ్డలకి ఆ కుటుంబాన్ని కట్టుకోకుండా ఎడదీసి మరి ఒకరికొకరు వేరుగా ఉండటం. మరి ఈ రోజుని ఆ బిడ్డ మరి మరి సాతాను క్రియలు లోబడ్డాడో మేమైతే అరము, కానీ మరి మంచి విధేయుడు గారు తల్లిదండ్రులకి బిడ్డలు కూడా మరి చాలా కాలంగా చక్కగా పోషించుకోవడం అన్నీ తెలుసు. మరి ఈ పది సంవత్సరాల కాలంలో మేము ఆ బిడ్డల కోసం మరి ఎంతో ప్రదీప్ని సొంత అల్లుడిలాగానే మేము భావించి అల్లుడి గారు అంటే తెలుసు. పేరు ఈ రోజుకి ప్రదీప్ అని పిలవడం కూడా మాకు తెలియదు. మరి మరి ఇక్కడ మరి సంఘానికి, మరి తల్లిదండ్రులకు, మరి తోబుట్టులకు కూడా మరి ఈ లోటు దేవుడే తీర్చాలని, ఈ కుటుంబానికి తగిన ఆదరణ, ఓదార్పు, ధైర్యపరచాలని మరి దేవుని కోరుకుంటూ మరి ఈ చిన్న సాక్ష్యము మరి దేవుడు దీవించిన కాక. ఆమేన్.